నమస్తే. హస్త సాముద్రికంలో ఎంతో నైపుణ్యం ఉన్న వ్యక్తిని మనం గతంలో కలిసి ఉన్నాం, ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి ఉన్నాం. డాక్టర్ ఎంవి రమణ గారు. నమస్కారం సార్.
సార్
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సో హృదయ రేఖ అనగానే నాకేమనిపిస్తుంది అంటే హృదయానికి సంబంధించిన రేఖేమో, అంటే ఎప్పుడెప్పుడు హార్ట్ అటాక్స్ వస్తాయా, లేకపోతే మన మన మనసు ఏం చెప్తుంది అనేది ఏమన్నా తెలుస్తుందా హృదయ రేఖలో?
అవునవును, అట్లా కాదు.
దీనికి సంబంధించి ఏమన్నా ఉంటుందా? అసలు ఏమిటి హృదయ రేఖ అంటే ఏమిటి చెప్పండి.
హస్త సాముద్రిక శాస్త్రం అనేది ఒక గొప్ప శాస్త్రం. దీని మీద నేను wonderful secrets of the hand అని బుక్ రాశాను. హస్తము అద్భుత రహస్యాలని. దీని మీద హస్తము అద్భుత రహస్యాలు, ఇది wonderful secrets of the hand. అది ఇది ఇంగ్లీష్లో ఉంది, ఇది తెలుగులో ఉంది. అద్భుతమైన పుస్తకం. దీంట్లో అనేక రకాలైనటువంటి అంశాలు హ్యాండ్స్ గురించి అనేక విషయాలు తెలుసు. It reveals everything about you. ప్రతిదీ వృత్తులు తెలుసుకోవచ్చు, మన క్యారెక్టరిస్టిక్స్ తెలుసుకోవచ్చు, మన వివాహం బంధాల గురించి తెలుసుకోవచ్చు, అర్థమైందా? తర్వాత మనకు వచ్చే అనేక రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకోవచ్చు, మన విదేశ ప్రయాణాల గురించి తెలుసుకోవచ్చు, రాజకీయ యోగాల గురించి తెలుసుకోవచ్చు.
అబ్బా!
The palmistry మీదనే నారాయణ దత్త శ్రీమాలి అని ఒక అతను అతను palmistry the practical palmistry అని బుక్లో హస్త సాముద్రికంలో యోగాలు, అనేక రకాలైన యోగాలు, నూట డెబ్బై యోగాలు రాసిండు ఆయన.
అబ్బా!
అనేక రకాలైన యోగాలు హస్తం ద్వారా మనకు తెలుస్తాయి. దాంట్లో మహాలక్ష్మి యోగము, రాజాది రాజయోగము, ఇట్లా యోగాలు అనమాట. యోగాల గురించి రాశారు.
ఓకే.
రాజయోగం ఇప్పుడు తొమ్మిది చక్రాలు ఉన్నాయి.
నూట డెబ్బై ఉన్నాయి.
తొమ్మిది చక్రాలు ఉంటే రాజయోగము అంటాడు.
ఓకే.
తొమ్మిది చక్రాలు చేతుల్లో వేలల్లో టిప్స్లో రేఖలు ఉంటాయి, వాటిని చక్రాలు అంటాం. ఆ చక్రాలు తొమ్మిదిగానే ఉన్నట్లయితే రాజయోగం అంటాడు. రాజయోగం అంటే it leads to good life అని. వాళ్ళు రాజకీయంగా కానీ, లేదంటే ఏదైనా మంత్రిత్వ శాఖలో నిర్వహించడం కానీ, లేదంటే ఉన్నత ఐఏఎస్ అధికారులు కానీ, లేదా ఉన్నత వ్యాపార వర్గానికి చెందిన పారిశ్రామికవేత్తలు కానీ, వీళ్ళందరూ కూడా దాని కింద వస్తారు.
ఓకే.
రాజయోగం అంటే ఒక రాజకీయాల్లోనే కాదు, తను ఎంచుకున్న రంగంలో, వ్యాపారంలో.
అంటే టాప్ మోస్ట్లో ఉండటం.
ఇప్పుడు వ్యాపారంలో నిష్ణాతుడు. ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దాంట్లో నిష్ణాతులు వ్యాపారంలో.
ఎస్.
టాటా బిర్లాలు ఉన్నారు, వాళ్ళు అందులో నిష్ణాతులు. వాళ్ళు ఎంచుకున్న రంగంలో వాళ్ళు కింగ్ మేకర్సు. ఒక రాజకీయాల్లోనే కాదు, ఏ రంగ డాక్టర్స్ ఉంటారు, ప్రసిద్ధి చెందిన డాక్టర్ ఉంటాడు, ఆయన ఈజీగా హార్ట్ ఆపరేషన్ చేసేస్తాడు.
ఓకే.
కొంతమంది కిడ్నీ ఆపరేషన్ చేస్తారు, కొంతమంది బ్రెయిన్ ఆపరేషన్ చేసే వాళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు, కొంతమంది క్యాన్సర్ ఎక్స్పర్ట్స్ ఉంటారు.
అవును. ఎక్స్‌పర్ట్స్ ఉంటారు. రైట్.
ఒక అతను తెలిసిన డాక్టర్ ఒక ఆయన ఉన్నాడు, నలభై వేల క్యాన్సర్ సంబంధించిన ఆపరేషన్ చేశాడు ఆయన.
హ్మ్. హ్మ్. అబ్బా! హ్మ్.
కాబట్టి అందులో ఆయన ఎక్స్పర్ట్.
హ్మ్.
వాళ్ళు ఎంచుకున్న రంగంలో వాళ్ళు నిష్ణాతులు.
హ్మ్. రైట్.
మన ఆస్ట్రాలజీలో మనం నిష్ణాతులు, మీ సబ్జెక్ట్లో మీరు యాంకర్గా మీరు నిష్ణాతులు.
Okay. <chuckles> Okay.
అర్థమైందా? అట్లా ప్రతి ఒక్కరూ తను కెమెరామెన్ తన తన సబ్జెక్ట్లో తను నిష్ణాతుడు, ఎక్స్పర్ట్స్ ఉంటారు.
Tha thank you sir. ఆ! ఓకే. హ్మ్.
అందరూ కెమెరామెన్లు కావచ్చు, అందరూ సినీ యాక్టర్సే కావచ్చు.
హ్మ్. అవును.
చిరంజీవి ఎందుకు సక్సెస్ అయినాడు? ఎంతోమంది యాక్టర్స్ ఉన్నారు.
రైట్.
ఎన్టీ రామారావు ఎందుకు సక్సెస్ అయ్యాడు? నాగేశ్వరరావు ఎందుకు సక్సెస్ అయ్యాడు? అర్థమైంది? వాళ్ళు ఎంచుకున్న రంగంలో వాళ్ళు ఎందుకు మంచిగా సక్సెస్ అయ్యారు, మంచి పేరు తెచ్చుకున్నారు, వాళ్ళ పిక్చర్స్ బాగా నడిచాయంటే వాళ్ళలో యోగాలు ఉండాలి, వాళ్ళలో లైన్స్ ఉండాలి, వాళ్ళలో గ్రహస్థానాలు బలంగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ మనం కూలంకషంగా కంపారిటివ్ స్టడీస్, తులనాత్మక అధ్యయనం చేసినప్పుడు వ్యక్తుల గురించి మనకు అనేక విషయాలు తెలుస్తాయి.
రైట్.
ఆ విధంగా ఈరోజు హృదయ రేఖ, హార్ట్ లైన్ అంటాం.
రైట్.
ఈ హార్ట్ లైన్ అనేటటువంటిది హస్తంలో ఇట్లా కూడా ఉంటుంది కొంతమందికి. కొంతమందికి మనకు ఈ పటంలో చూపినట్టుగా, ఈ పటంలో చూడండి, హార్ట్ లైన్ అంటాం దీన్ని. వేళ్ళ కింద భాగమున ఉన్నటువంటి రేఖ, దీన్ని హృదయ రేఖ అంటాం.
ఓకే. ఓకే.
వేళ్ళ కింద ఉంటుంది, వేళ్ళ కింద ఈ రేఖని హృదయ రేఖ అంటాం.
ఓకే.
ఈ రేఖ ఇక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ ఎండ్ అవుతుంది. ఇది రకరకాలుగా ఉంటుంది.
ఓకే.
ఇరవై రెండు రకాలుగా ఇది ఇక్కడి నుంచి బయలుదేరుతుంది.
ఓ
ఒక్కొక్కరి చేతిలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. నా చేతిలో ఉన్నట్లు మీ చేతిలో ఉండదు, మీ చేతిలో ఉన్నట్లు ఇంకో ఆయన చేతిలో ఉండదు. ఇవి రకరకాలుగా ఉంటాయి. ఇవి పొడవుగా ఉంటాయి, పొట్టిగా ఉంటాయి, డిస్టర్బ్ అయిపోయి ఉంటాయి, బ్రేక్ అయిపోయి ఉంటాయి, విరిగిపోయి ఉంటాయి, నలిగిపోయి ఉంటాయి, అట్లా రకరకాలుగా ఉంటాయి.
ఓకే. ఓకే.
కాబట్టి ఆ రేఖను బట్టి మనం ఏం తెలుసుకోవచ్చు, దాన్ని హృదయ రేఖ అంటాం.
ఓకే.
అందుకని హృదయ రేఖ ఇక్కడ బయలుదేరి చిన్న వేలు కింద జూపిటర్ వేలు అంటే చూపుడు వేలు కిందికి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పొడుగ్గా వెళ్ళిపోయిందంటే దాన్ని అద్భుతమైన రేఖ అంటాం.
ఓకే.
అటువంటి రేఖ కలిగినటువంటి వ్యక్తి అతనికి హృదయ స్పందనలు బాగుంటాయి, లవ్ అండ్ అఫెక్షన్స్ బాగుంటాయి. పొడవాటి హృదయ రేఖ కలిగినటువంటి వ్యక్తి, గురుస్థానానికి హృదయరేఖ చేరినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని పొందినటువంటి ఆ స్త్రీ అదృష్టవంతురాలు అన్నాడు.
ఓ
అంటే పొడవాటి హృదయరేఖ అది గురుస్థానం చేరాలి. ఎవరికైతే ఉంటుందో అటువంటి వ్యక్తిని పొందిన స్త్రీ అదృష్టవంతురాలు.
ఓకే.
అటువంటి స్త్రీ పొందిన పురుషుడు అదృష్టవంతురాలు. స్త్రీకైనా పురుషుడికైనా, స్త్రీకి ఎడమ చేతిలో, పురుషుడికి కుడి చేతిలో హృదయరేఖ గురుస్థానం చేరిందంటే ఆమె గుడ్ హౌస్ వైఫ్, అతను గుడ్ హస్బెండ్.
ఓకే. మరి చేరని వాళ్ళు గుడ్ కాదా సార్?
అర్థమైందా? కాదని కాదు, వాళ్ళ మధ్య అన్యోన్య దాంపత్య జీవితము నూటికి నూరు శాతము అన్యోన్యంగా ఉంటారు.
ఓకే.
చిన్న పొరపొచ్చులు కూడా ఉండవు, చిన్న మాట మాట కూడా అనుకోరు.
ఓ
ఒకరికొకరికి అఫెక్షన్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చాలా ప్రేమగా ఉంటారు ఒకరి మీద ఒకరికి, ఒకరిపైన ఒకరికి గౌరవం బా గౌరవం ఉంటుంది.
ఓకే.
అర్థమైందా? ఎప్పుడు కూడా తగులాడుకోవడం, పోట్లాడుకోవడం, గొడవలు, వాదనలు, ఆర్గ్యుమెంటేషన్స్ వాళ్ళ మధ్య ఉండవు. వాళ్ళను అన్యోన్య దంపతులు అంటాం. వాళ్ళు నూటికి ఇరవై పర్సెంటే ఉంటారు,
రైట్. ఓకే.
ఎనభై పర్సెంట్ ఉండరు.
ఉండరు.
ఆ ఎనభై పర్సెంట్లో రకరకాల జనాలు చేరుతారు.
<laughs> రైట్. రైట్.
ఆ ఇరవై పర్సెంట్ తక్కువ మంది చేరుతారు. వాళ్ళందరికీ కూడా హృదయ రేఖ పొడుగ్గా ఉంటుంది.
ఓకే.
అర్థమైందా? హృదయ రేఖ ప్రేమకు చిహ్నం, జ్ఞానానికి చిహ్నం.
రైట్.
ఎవరికైతే పొడవైన హృదయరేఖ కలిగి ఉంటుందో వాళ్ళు జ్ఞానులు.
ఓ
జ్ఞాని వేరు, విజ్ఞాని వేరు. విజ్ఞాని అంటే బుక్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాడు విజ్ఞాని అంటాం. అతనికి శిరోరేఖ పొడుగ్గా ఉంటుంది, మైండ్ లైన్ లాంగ్ ఉంటుంది. హృదయరేఖ పొడుగ్గా కలిగినటువంటి వ్యక్తి జ్ఞాని అంటాం. జ్ఞాని అంటే స్పాంటేనియస్గా భగవంతుని ద్వారా సంక్రమించినటువంటి తెలివితేటలు, అతడు జ్ఞాని. అతనేం నేర్చుకోవాల్సిన పని లేదు, స్పాంటేనియస్గా పుట్టుకతోనే కొంత జ్ఞానం వస్తుంది అతనికి. అతని భవిష్యత్తు గురించి కొన్ని సిక్స్త్ సెన్స్ ఉంటుంది, కొన్ని విషయాలు చెప్పగలడు. అనేక విషయాలు అతను పుస్తకాలు చదువుకోకుండా జనరల్గా అతను తెలుసుకోగలడు. సహస్ర చక్రం నుంచి అతనికి కొన్ని నాలెడ్జ్ అతనికి అందుతుంది. అటువంటి వ్యక్తిని మనము జ్ఞానులు అంటాం. ఈ సమాజంలో జ్ఞానులు ఎవరు? పొడవాటి వేళ్ళు కలిగినటువంటి వాడు, పొడవాటి హృదయరేఖ కలిగినటువంటి వాడు, వేళ్లపైన వెంట్రుకలు ఉన్నటువంటి వాడు, వేళ్ళు నాటి ఫింగర్స్, కనుపులు వేళ్ళు కలిగినటువంటి వాళ్ళు జ్ఞానులు.
ఏంటి సార్ ఏం వేళ్ళు? కలుపులు వేళ్ళ?
కనుపులు, నాటి ఫింగర్స్, మునక్కాడలు ఉంటాయి.
కనుపులు,
ఆ మునక్కాడలాగా వేళ్ళు ఉంటాయి. ఇప్పుడు నా వేళ్ళు ఇక్కడ చూసినట్లయితే ఇవి ఈ వేలుల్లో వీటిని స్మూత్ ఫింగర్స్ అంటాం. స్మూత్గా ఉన్నాయి వేళ్ళు, అట్ట లేకుండా మునక్కాడల్లాగా ఉంటాయి కొంతమందికి, కనుపులు కనుపులు. అటువంటి వాళ్ళని నాటి ఫింగర్స్ అంటాం, కనుపులు వేళ్ళు అంటాం. కనుపులు వేళ్ళు కలిగినటువంటి యోగులకి కనుపులు వేళ్ళు ఉంటాయి, మేధావులకి కనుపులు వేళ్ళు ఉంటాయి, ఫిలాసఫర్స్కి కనుపులు వేళ్ళు ఉంటాయి. కాబట్టి ఎవరికి కనుపులు వేళ్ళు ఉన్నాయి, ఎవరికి స్మూత్ వేళ్ళు ఉన్నాయి, నాటి ఫింగర్స్ ఎవరికి ఉన్నాయి, స్మూత్ ఫింగర్స్ ఎవరికి ఉన్నాయి, అది కూడా చూడాలి హస్త సాముద్రిక శాస్త్రం చూసేటప్పుడు. అనేక విషయాలను పరిశీలించుకోవాలి. దాంట్లో హృదయ రేఖ ఒకటి, చేతిలో రేఖలు ఉంటాయి, ఆరు రేఖలు ఉంటాయని గతంలో మనం చెప్పుకున్నాం. ఈ ఆరు రేఖల్లో హృదయ రేఖ ప్రధానమైనటువంటిది. పొడవాటి హృదయ రేఖ ఇక్కడ బయలుదేరి గురుస్థానం చేరిన హృదయ రేఖ కలిగినటువంటి వ్యక్తికి ఆయుష్ ఎక్కువ. ఆ హృదయ రేఖ చిన్న వేలు కిందనే చిన్నదిగా ఉంటే ఆయుష్ తక్కువ.
ఓకే.
అదే ఉంగరం వేలు కింద రేఖ ఎండ్ అయిపోతే ఆయుష్ నలభై నలభై రెండు ఏళ్ళు. మధ్య వేలు కింద కానీ రేఖ ఆగిపోతే వాళ్ళకి యాభై యాభై ఒకటి సంవత్సరాలు. అదే గురుస్థానానికి చేరితే పూర్ణాయుష్కుడు, ఎక్కువ ఆయుష్ కలిగినటువంటి వ్యక్తి. అది మధ్య మధ్యలో ఆగరాదు, ఎంత లెంగ్తీగా ఉంటే అంత మంచిది. అయితే ఆ రేఖ మందంగా ఉంటుంది కొంతమందికి, కొంతమందికి దీవి గుర్తులు ఉంటాయి. దీని మీద దీవి గుర్తులు ఎవరికైతే ఉంటాయో ఐలాండ్స్ అంటాం. చిన్న చిన్న ఐలాండ్స్ ఐలాండ్స్ కనుపు లాగా ఉంటాయి, చైన్స్ లాగా.
ఓకే,
ఒక చైన్ ఫార్మేషన్ అయినప్పుడు చైన్ కొలికి కొలికి లింక్ లింకులు ఎలా ఉంటాయో అట్లా లైన్ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఎడమ చేతిలో గాన ఆ రేఖ అలాగా ఉంటే ఎడమ కన్ను దెబ్బతింటుంది, ఎడమ కన్ను ఇబ్బంది పెడుతుంది. అదేవిధంగా కుడి చేతులు అలా ఉంటే కుడి కన్ను దెబ్బతింటుంది, కుడి కన్ను ఇబ్బంది పెడుతుంది. కాబట్టి కుడి చేతిలో ఉన్నటువంటి హృదయ రేఖ కుడి కన్ను, ఎడమ చేతిలో ఉన్న రేఖ ఎడమ కన్నును గురించి చెప్తుంది. ఆ రేఖ మీద రవి స్థానం కింద ఆ రేఖ గాన డిస్టర్బ్ అయితే దాని మీద ఐలాండ్స్ ఉంటే ఆ కన్నులు దెబ్బతింటాయి. ఎడమ కన్ను ఎడమ చేతులు అట్లాగుంటే ఎడమ కన్ను, కుడి చేతులు అలాగుంటే కుడి కన్ను. ఇలాంటి విషయాలు కూడా హృదయ రేఖ ద్వారా తెలుస్తాయి. హృదయ రేఖ ద్వారా కోపం తెలుస్తుంది. ఈ రేఖ మందంగా ఉన్నింది అనుకోండి, కోపం ఎక్కువ ఉంటుంది.
ఈ రేఖ రెండు రకాలుగా ఉంటుంది, ఎగువ నిర్మితం, దిగువ నిర్మితం అని. ఈ వేళ్ళకు దగ్గరగా ఉన్నట్లయితే ఇక్కడ కొలుచుకోవాలి మనం. ఈ వేళ్ళ దగ్గర నుంచి ఈ రేఖకి ఎంత దూరం ఉన్నది, రెండు సెంటీమీటర్ ఉన్నదా, మూడు సెంటీమీటర్ ఉన్నదా, ఎంత దూరంలో ఉన్నది.
ఓకే.
ఈ వేళ్ళకు గాన దగ్గరగా ఉన్నట్లయితే వాళ్ళకి ఎమోషన్స్ దగ్గర తక్కువగా ఉంటాయి. ఈ వేళ్ళకు దూరంగా ఉంటే ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి.
దగ్గరగా ఉంటే ఓకే. ఓకే.
రోళ్ళకు దూరంగా ఉందా, వేళ్ళకు దగ్గరగా ఉందా, లో సెట్ are high set
అంటే ఎంత ఎంత సార్? వన్ ఇంచ్ కన్నా ఎక్కువ ఉండాలా?
చూస్తే మనకి చూస్తాను తెలిసిపోద్ది, రైన్ పైన ఉందా కింద ఉందా అని.
ఓకే.
అనుభవం పైన తెలుస్తుంది అది.
రైట్.
ఇప్పుడు నా నాకు చూసుకుంటే ఇది నాకు కిందనే ఉంది కాబట్టి లో సెట్. లో సెట్ ఉంటే ఎమోషన్ నేచర్ ఉంటుంది.
ఓకే.
ఉద్రేక స్వభావం, కోపం ఉంటే అటువంటి వాళ్ళకి బీపీ రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదే హృదయ రేఖ మీద ట్యాజిల్స్ ఉంటాయి. ఇక్కడ ఈ భాగంలో చూడండి, ఈ భాగంలో ట్యాజిల్స్ ఉన్నాయి, డౌన్వర్డ్ లైన్స్ అంటాం. ఈ కింద హృదయ రేఖకి కింద డౌన్వర్డ్ లైన్స్ గానే ఉన్నట్లయితే అటువంటి వాళ్ళకి బీపీ రావడానికి అవకాశం ఉన్నది.
ఓకే
అదేవిధంగా గోర్లతో లింకప్ దీనికి. ఈ గోర్లు కానీ చిన్నవిగా ఉండి హృదయ రేఖ మందంగా ఉండి ఇక్కడ కానీ టాజిల్స్ డౌన్వర్డ్ లైన్స్ కానీ ఉన్నట్లయితే తప్పనిసరిగా ముప్పై మూడు కానీ నలభై రెండు కానీ యాభై ఒకటి కానీ అరవైలో కానీ వాళ్ళకు బీపీ వస్తుంది.
ఓకే.
అర్థమైందా? ఏ ఏజ్లో health problems, heart related problems వస్తాయి కూడా చెప్పేయచ్చు.
వస్తాయి అనేది కూడా చెప్పొచ్చు.
దానికి తోడు గోర్లు రంగు కూడా చూసుకోవాలి. ఈ గోర్లు ఎరుపు రంగులు ఉంటే హై బీపీ, ఈ గోర్లు తెలుపు రంగులు ఉంటే రక్తహీనత, ఈ గోర్లు నీలి రంగులో ఉంటే బ్లడ్ పాయిజన్ అయి ఉంటుంది, ఈ గోర్లు నలుపు రంగులో ఉంటే ఎయిడ్స్ పేషెంట్ కానీ క్యాన్సర్ పేషెంట్ కానీ అయి ఉంటాడు.
ఓకే. లాస్ట్ టైం లాస్ట్ టైం చెప్పారు ఇది. అవును. ఓకే.
గోర్లు రంగును బట్టి కూడా హెల్త్ని డిక్లేర్ చేయాలి. అందుకే palmistry is a science అంటాను నేను. ఎందుకంటే మనం మలమూత్ర పరీక్షలు ఏమీ చేయడంలే, బ్లడ్ టెస్ట్ చేయడంలే, యూరిన్ టెస్ట్ చేయడంలే, మూత్ర పరీక్ష మలమూత్ర పరీక్షలు చేయడంలే. కేవలం లైన్లు చూసి, కేవలం వేళ్ళు చూసి, వేళ్ళ రంగు చూసి, చేయి రంగు చూసి మనం రోగాలను ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే.
అందువల్ల హస్త సాముద్రిక శాస్త్రము is a science అంటాను నేను.
రైట్.
అర్థమైందా? ఇది శాస్త్రమా కాదా?
రైట్.
కొంతమంది ఇది మూఢనమ్మకం, ఇది శాస్త్రమే కాదని కొంతమంది వాదిస్తున్నారు.
అవును. అవును.
నేను ఒప్పుకోను దాన్ని.
ఓకే.
ఎందుకంటే ముప్పై నాలుగు ముప్పై ముప్పై ఐదేళ్ళుగా నేను దీంట్లో ఉన్నాను కాబట్టి దీంట్లో పరిశోధన చేశాను, పిహెచ్డి చేశాను, ఏడు పుస్తకాలు రాశాను. అందువల్ల బాగా పరిజ్ఞానం నాకు ఉన్నది దీంట్లో. అందుకని మనం చేయి చూస్తానంటే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, చేయి సాధారణంగా పింక్ రంగులో ఉండాలి, గోర్లు కూడా పింక్ రంగులో ఉండాలి.
రైట్.
దాన్ని హెల్తీ హ్యాండ్, వెల్తీ హ్యాండ్ అంటాం. ఆరోగ్యవంతమైన హస్తము, సంపద కలిగినటువంటి హస్తము, ధనము కలిగినటువంటి హస్తము.
ఓకే.
ఆ పింక్ రంగులో కాకుండా ఆ చెయ్యి మెత్తగా ఉండాలి.
ఎవరికైతే చెయ్యి దూదిలాగా స్మూత్గా ఉంటుందో వాళ్ళు కోటీశ్వర యోగము, కోట్లు సంపాదిస్తారు, డబ్బు బాగా చేరుతుంది.
ఓకే. ఓ <laughs> ఓకే.
ఎవరికైతే చెయ్యి గట్టిగా ఉంటుందో హార్డ్గా వాళ్ళకు కష్టపడుతుంటారు. ఎనిమిది గంటలు కష్టపడితే ఎనిమిది వందలు సంపాదించేది కష్టం, లేబర్స్గా ఉంటారు.
అయ్యో! ఓకే.
కాబట్టి హార్డ్ హ్యాండ్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ శ్రమ పెంచాలి, హార్డ్ వర్క్స్, కష్టపడి డబ్బు సంపాదించుకోవాలి.
హార్డ్ వర్క్ చేస్తారు ఎక్కువగా అని.
ఎవరికైతే స్మూత్ అద్దుకుంటే మెత్తగా దూదిలాగా చేతులు ఉంటాయో ఈజీగా ఎర్నింగ్ చేస్తుంటారు. ఒక రోజులో వాళ్ళు కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
ఒక రోజుకి ఐదు వందలు సంపాదించలేని వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
ఈ సమాజంలో రోజుకి వంద రూపాయలు సంపాదన లేని వాళ్ళు ఉన్నారు. రోజుకి ఇరవై కోట్లు, వంద కోట్లు, ఒక కోటి రూపాయలు సంపాదించే వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నారు.
Right. So so interesting and so effective ఉంది సార్. అసలు మీరు చెప్తుంటే ఎవ్రీథింగ్ మీరు కూడా క్యాచ్ చేస్తున్నారని అనుకుంటున్నాను నేను. మన చేయి చూస్తే మన చేతిలో ఇన్ని అద్భుతాలు ఉన్నాయా అనిపిస్తుంది మాటలు వింటూ ఉంటే. మన చేతి గురించి మనకే తెలియని ఎన్నో నిజాలు. ఇక ముందు ముందు మరిన్ని వీడియోస్ ద్వారా ఎంవి రమణ గారితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు, నమస్తే.